తమపై దాడి చేసిన వారిని శిక్షించాలని కోనసీమ సూపర్డెంట్ ఆఫ్ పోలీస్ కార్యాలయానికి వచ్చిన బాధితులు. డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం. రెండురోజుల క్రితం అల్లవరం మండలం గూడాల గ్రామంలో జరిగిన దాడి కేసులో బాధితులకు న్యాయం చేయాలని హోంగార్డు సత్తిబాబు, అతని కుమారుడు చంద్రపాల్, మంగం రామకృష్ణ, చేతకల యేసు రాజులు తమపై దాడికి పాల్పడ్డారని అల్లవరం మండలం కోడూరుపాడులో నివాసం ఉంటున్న రుక్మిణి వాపోయారు. తను తన మేనల్లు గుడాల శుభకార్యానికి వెళ్లి తిరిగి వస్తుండగా తమను హోంగార్డ్ సత్తిబాబు, అతని కుమారుడు చంద్రపాల్, మంగం రామకృష్ణ, చేతకుల యేసు రాజులు మార్గంలో అడ్డంగా నిలబడి కత్తి, కర్ర, బ్యాటుతో దాడి చేశారని ఈ దాడిలో తమ మేనల్లులకు చేతులు విరిగాయని తలకు గాయాలు కూడా జరిగాయని ఈ విషయంపై అల్లవరం పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ దాడిలో హోంగార్డు ఉండడంతో ఈ ఫిర్యాదును కంప్లైంట్లో ఇచ్చిన విధంగా కాకుండా తేలికబాటు సెక్షన్స్ వేసి నారని వాపోయారు. ఈ విషయానికి ఎస్పీ గారికి తెలియపరచాలని వారి కార్యాలయం వద్దకు వచ్చినట్ల బాధితులు మీడియా వద్ద వాపోయారు.
మేము అల్లవరం పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వగా కంప్లైంట్ ఇవ్వగా మా మీద దాడి చేసిన ఆయన మంగం సత్యబాబు అని ఆయన హోంగార్డ్ అంట. అందువల్ల మేము ఇచ్చిన కేసు మేము ఇచ్చిన కేసుని సరిగ్గా రెస్పాండ్ రెస్పాండ్ అవ్వట్లేదు. ఎఫ్ఐఆర్ మీ మేము ఇచ్చిన స్టేట్మెంట్ ప్రకారం ఎఫ్ఐ ఎఫ్ఐఆర్లో సెక్షన్లో పడలేదు. దానికోసమని ఎస్పీ ఆఫీస్కి వచ్చి మా ఫిర్యాదు చేసుకున్నాం.
ఏ ఊర్లో జరిగింది?
గూడాలో జరిగిందండి.
పెళ్ళికి కూడా వెళ్ళారు.
గూడాలు రిసెప్షన్కి వెళ్ళామండి. పెళ్ళేమో కోటరాబాద్లో జరిగిందండి. రిసెప్షన్కి వెళ్ళామండి.
ఏ రోజు అండి అది?
ఊర్లో జరిగిందండి.
ఏ రోజు?
ఇరవై ఒకటో తారీఖునండి, రాత్రి అండి, రాత్రి అండి, బుధవారం అండి.
ఇరవై ఒకటో తారీఖు బుధవారం. నా పేరు రాజమహేంద్ర మాధవిదేవి అండి. మేము ఉండేది కోడ్రుపాడులోని, మా అత్తోరిది అయితే మాది నగరం. మా అమ్మాయి ఆడపడుచు పెళ్ళికి వెళ్ళి మా ఆడపడుచు గారి పిల్లలు, మేము, మాతో ఉన్న చుట్టాలు అందరం కలిపి మేము పెళ్ళికి వెళ్ళి వస్తున్నాం. వస్తుంటే మంగం సత్యబాబు గారు అనే వ్యక్తి నన్ను ఏదో తిట్టావు తిట్టావు అనేసి అడిగారు. మిమ్మల్ని ఏం తిట్టలేదనేసి అంటే, నేను కానిస్టేబుల్ని, నన్నే తిట్టావు నువ్వు అనేసి గొడవ చేశారు. మేము ఏం తిట్టలేదంటే అక్కడ అందరూ వచ్చి గొడవ సర్దుమనిపేశారు. ఆయన వెళ్ళిపోయి మేము బయలుదేరిపోయి వెళ్ళిపోతున్నాం. మేము అదే దారి రావాలి, కోటిపాడు రావాలంటే మాకు వేరే దారి లేదు. ఆ దారి నుంచి వస్తుంటే మంగం సత్యబాబు గారు అనే ఆయన రా ఆయన ఇంకో వ్యక్తి రా మంగం రామకృష్ణ, వాళ్ళిద్దరితో కత్తి దా కత్తితో రోడ్డు మయ్యంగా నుంచుని చూస్తున్నారు. లైట్లు అయితే లేవు.
మా బండి లైట్ తోటి చూసి మా మా మేనల్లుడు నేను ఆగిపోయాం. అదిగో నువ్వు అక్కడ నేను ఎవరో తెలియదు అంటున్నావు కదా, నేనేంటో చూపిస్తా అనేసి వచ్చి మా మా మీద కత్తితో దాడి చేశాడు. మా మేనల్లుడి మీద దాడి చేయగా నేను అడ్డం పెట్టాను. అడ్డం పెట్టగానే బండి వదిలేస్తే మా అబ్బాయి మా మేనల్లుడు మా మీద కాలు మీద పడిపోయింది బండి. అయినా సరే ఆయన కాలు మీద బండి పడిపోయినా సరే ఆయన కాలుతో తొక్కాడు బండిని. మా మేనల్లుడిని కత్తితో చాలాసార్లు దాడి చేశాడు, పారిపోయాడు. పారిపోయిన తర్వాత మా చిన్న మేనల్లుడు మా కూడా వచ్చిన చుట్టాలు ఇంకా రావట్లేదు ఏంటని చూసి వెనక్కి తిరిగి వచ్చారు. తిరిగి వచ్చినతో గొడవ స్టా అక్కడ జరిగి గొడవ చూసి మా పాపగారి ఇంటి దగ్గర ఉన్న జనం అందరూ పరిగెట్టుకుని వచ్చి ఏం జరిగిందని చూసి లోపల మా వాళ్ళు వాళ్ళు వీళ్ళు వాళ్ళు వీళ్ళు కొట్టుకోవడంలో మా వాళ్ళకి బాగా మంగం రామకృష్ణ గారు మంగం సత్యబాబు గారు కొడుకు కత్తి తీసేసుకుని తర్వాత బ్యాట్ కత్తి అదిగో కత్తి పట్టుకున్నారని మా అల్లుడి గారితో చెప్పడం, మా పాప మా అందరూ చూసేటప్పటికి కత్తి తీసేసుకుని బ్యాట్తో కొట్టమంటే మా చిన్న మేనల్లుడిని మా పెద్ద మేనల్లుడిని బుర్రల మీద ఒక నలుగురు ఐదు సినిమా స్టైల్లో కొట్టి కింద పాడేసి కూర్చోబెట్టి మోకాళ్ళ మీద కూర్చోబెట్టి బుర్రల మీద కొట్టారు. ఆ కొట్టడంతో చేతులు అడ్డం పెట్టుకోవడంలో మా ఆడపడుచు గారి పిల్లలిద్దరికీ చేతులు విరిగిపోయాయి. మా ఇంటి దగ్గర మా చుట్టాల అబ్బాయి ఒక అబ్బాయికి బుర్ర మీద తగిలేసింది, ఆరు కుట్లు పడ్డాయి. మాకు మేము పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాం. ప్రతి కంప్లైంట్ ఆయనకు అనుకూలంగానే తిప్పుకుంటున్నారు తప్ప మేము ఇచ్చే స్టేట్మెంట్ తీసుకోవట్లేదు. ఎస్ ఎస్సీ గారి దగ్గరికి వెళ్ళినా మేము మాట్లాడనివ్వట్లేదు. సీఏ గారి దగ్గరికి వెళ్ళాం, సీఏ గారి దగ్గర నుంచి మేము మాట్లాడి వచ్చాం. కానీ మా మీద కత్తితో దాడి చేసింది మాత్రం రాయలేదు. కర్రలు ఏదో చిన్న కేసు కింద రాసేసి వదిలేశారు తప్ప ఆయన మీద ఎటువంటి యాక్షన్ తీసుకునేటట్టు చేయలేదు. కానీ మా చిన్న మేనల్లుడు మెడలో రెండు రెండు కాసుల గొలుసు ఉంది. ఆయన కొట్టే టైంలో మెడ మెడ పట్టుకున్నప్పుడు గొలుసు కూడా తెగిపోయింది. అసలు ఆ బంగారం గొలుసు మా పాపది, మా పాప గొలుసు వేసింది ఆ రోజు పెళ్లి రోజుని. ఆ గొలుసు కూడా సంగతి కూడా రాయలేదు స్టేట్మెంట్లో. అందుకోసం మేము సి ఎస్సీ ఎస్పీ గారి ఆఫీస్కి వచ్చి ఫిర్యాదు చేసుకునేందుకు మా గోడు విన్నవించుకోవడానికి వచ్చాము.